శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మే 16 నుంచి 31 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ పక్షంలో ముఖ్యంగా ఏంటంటే గురుగ్రహం 6వ స్థానంలోకి మారడం జరిగింది. 6లో ఉన్నటువంటి గురువు 2, 6, 10 స్థానాలు యాక్టివేట్ చేయడం వల్ల వృత్తిపరంగా ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో చాలా సులువుగా ఫ్రీగా ఉండే అవకాశం ఉంది. పెద్దవారి యొక్క సహకారంతో వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అంటే ఇది ఒక విధంగా ఏమైందంటే మీకు 6వ స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం. ఆ స్థానంలోకి ఎస్పెషల్లీ మకర రాశి వారికి వ్యయాధిపతిగా ఉన్నటువంటి వాడు వారిలోకి వెళ్ళడం వల్ల ఒక విపరీత రాజయోగం ఏర్పడింది. దీనివల్ల ఏంటంటే మీకు ఇంతకాలంగా శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా మారుతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, రుణ సమస్యలు కంప్లీట్గా తీరిపోవడం జరుగుతుంది. అయితే ఇది ఒక రోజులో జరిగే వ్యవహారం కాదు, కానీ నెమ్మది నెమ్మదిగా గురువు మారాడు కాబట్టి మరి రాబోయే 12 నెలల్లో చాలా వరకు మీరు ఈ ఆర్థిక విషయాల్లో ఫ్రీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ స్థానాన్ని వీక్షించడం వల్ల కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరగడం కానీ, దూరమైన కుటుంబ సభ్యులు తిరిగి కలుసుకోవడం, అలాగే కుటుంబ అవసరాలకు కుటుంబ సభ్యులు పరస్పరం సహకరించుకొని వారు కుటుంబ సమస్యల్ని పరిష్కరించుకుంటారు. అలాగే కుటుంబ అవసరాలకి ఏదైనా వస్తువులు కొనవలసి ఉన్నా, పిల్లల చదువుల నిమిత్తం కానీ, వారి వివాహాల నిమిత్తం కానీ మంచి ఖర్చులు ఏవైనా ఉంటే ఇవన్నీ కూడా సమయానికి ఏదో విధంగా ధనాదాయం రావడం వల్ల చాలా వరకు ఈ సమస్యలు సాల్వ్ అవుతాయి. అంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, ఇవన్నీ సాల్వ్ అవుతాయి. అలాగే మీకు వ్యయాధిపతిగా ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పరిష్కరించడం కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద గురువు మీకు ఒక మంచి స్థానంలోకి రావడం జరిగింది. ఇక సప్తమంలో కుజుడు ఈ నెలంతా కూడా, ఈ పక్షమంతా కూడా అదే స్థానంలో సంచరించడం వల్ల ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార పార్ట్నర్స్తో కానీ చాలా వరకు విభేదాలు వచ్చాయి. పరస్పరం ఒకరినొకరు నిందించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వివాహ ప్రయత్నాలు చాలా వరకు విఫలం అవుతూ ఉంటాయి. సరైనటువంటి సంబంధం కుదరకపోవడం, కుదిరిన సంబంధాలు ఏదో డిస్ప్యూట్ కారణంగా వాయిదా పడడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు కంపల్సరిగా కొన్ని రోజుల పాటు ఆగవలసి ఉంటుంది. అంటే మరీ ఎక్కువ రోజులు కాదు, జూన్ నెల మొదటి వారం వరకు ఆగి దాని తర్వాత మీ ప్రయత్నాలు చేసుకుంటే చాలా వరకు సజావుగా సాగే అవకాశం ఉన్నది. ఇక 5వ స్థానంలో రవిగ్రహం, అష్టమాధిపతి 5వ స్థానంలో సంచరించడం అన్నది చాలా వరకు ఈ సమయంలో మీ యొక్క సంతానంలో ఎవరికైనా విదేశ అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ రావడం వల్ల వారు కొంతవరకు కుటుంబానికి దూరంగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రేమికుల మధ్య ఒక విధమైనటువంటి అవగాహన లోపం వల్ల కొంత డిసప్పాయింట్మెంట్ తప్పనిసరిగా ఉంటుంది. అలాగే చాలా వరకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఏదైనా షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ దాంట్లో, ఎంటర్టైన్మెంట్ వాటిలో పాల్గొనేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి శని యొక్క బలం పెరగడం వల్ల మూడో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మీకు చాలా వరకు ఉద్యోగపరంగా నూతన అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. కొత్త వారితో ఏర్పడిన పరిచయం వారు మీకు ఉద్యోగపరంగా మీ అభివృద్ధికి సహకరించడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇంచుమించుగా మనకి ఈ మే నెల 18వ తారీఖు నుంచి తృతీయంలో ఉన్నటువంటి రాహు రెండో స్థానంలోకి మారడం వల్ల, అంటే ధనస్థానంలోకి స్వక్షేత్రంలోకి రాహు రావడం చాలా వరకు ఈ కుటుంబ సంబంధించిన విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకొని కుటుంబంలో ఉన్నటువంటి ప్రశాంతతని దెబ్బతీసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. చిన్న సమస్యని పెద్దదిగా చేసుకొని ఎవరో ఒకరు కుటుంబం నుంచి వేరే కాపురం పెట్టడానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినా మీ కుటుంబ విషయాలు మీ అదుపులో లేకుండా ఇతరుల యొక్క ఆధీనంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా వరకు మౌనం వహించడమే ఉత్తమం. అలాగే మరి కేతువు కూడా 8వ స్థానంలోకి రావడం వలన ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాలు ఇప్పుడు వెలుగులోకి రావడం, ఆ విషయాన్ని పెద్ద చేసి మిమ్మల్ని నిందించడం, మిమ్మల్ని ఒక విలన్గా క్రియేట్ చేయడం కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ పాపగ్రహాల రాహుకేతు ప్రభావాలు ఉన్నంత వరకు కుటుంబ విషయాల్లో చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణమవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.